Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చిన్న పిల్లలతో ఎలా మాట్లాడాలో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. మీరు గనక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one.
నేను చెప్పినట్టు చేస్తావా? నేను చెప్పినట్టు చేస్తావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో will you do what I say? Will you do what I say అంటే నేను చెప్పినట్టు చేస్తావా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, సరే చేస్తాను చెప్పు. సరే చేస్తాను చెప్పు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో okay tell me I will. Okay tell me I will. And next sentence, ఇది ఇక్కడ నుండి అక్కడ పెట్టు. ఇది ఇక్కడ నుండి అక్కడ పెట్టు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో put it from here there. Put it from here there. And next sentence, ఇంకేమైనా చేయాలా? మనం అడుగుతాం కదా, ఇంకేమైనా చేయాలా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో anything else to do. Anything else to do అంటే ఇంకేమైనా చేయాలా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, అప్పుడు అంటారు కదా, చేయాల్సింది చాలా ఉంది. చేయాల్సింది చాలా ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో there is a lot to do. There is a lot to do అంటే చేయాల్సింది చాలా ఉంది. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, దానికి బదులుగా నేను ఏదైనా చేస్తాను అని అంటాం కదా, నేను ఏదైనా చేస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will do anything. I will do anything అంటే నేను ఏదైనా చేస్తాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మీరు చేస్తారని నాకు తెలుసు. మీరు చేస్తారని నాకు తెలుసు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I know you will. I know you will అంటే మీరు చేస్తారని నాకు తెలుసు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఎవరు అతను? అతనికి ఏం కావాలి? ఎవరు అతను? అతనికి ఏం కావాలి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో who is he and what does he want. Who is he and what does he want అంటే అతను ఎవరు, అతనికి ఏం కావాలి. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నువ్వు నా కోసం ఏం తెచ్చావు?
నువ్వు నా కోసం ఏం తెచ్చావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో What have you bought for me? What have you bought for me అంటే నువ్వు నా కోసం ఏం తెచ్చావు? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నీకు అతను తెలియదా? నీకు అతను తెలియదా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't you know that man? Don't you know that man అంటే అతను నీకు తెలియదా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నువ్వు ఎవరితో కలిసి అక్కడికి వెళ్ళావు? నువ్వు ఎవరితో కలిసి అక్కడికి వెళ్ళావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో With whom did you go there? With whom did you go there అంటే నువ్వు ఎవరితో కలిసి అక్కడికి వెళ్ళావు? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకెందుకు అది చెప్తున్నావు? నాకెందుకు అది చెప్తున్నావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Why are you telling me this? Why are you telling me this అంటే నాకెందుకు అది చెప్తున్నావు? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో She has been taken to hospital. She has been taken to hospital అంటే ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లారు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు ఎవరితోనూ మాట్లాడాలని లేదు. నాకు ఎవరితోనూ మాట్లాడాలని లేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't want to talk to anyone. I don't want to talk to anyone అంటే నాకు ఎవరితోనూ మాట్లాడాలని లేదు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, వారు నిన్న హాజరయ్యారు. వారు నిన్న హాజరయ్యారు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో They were present yesterday. They were present yesterday అంటే వారు నిన్న హాజరయ్యారు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు బాగా తల నొప్పి లేస్తుంది. నాకు బాగా తలనొప్పి లేస్తుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have got a bad headache. I have got a bad headache అంటే నాకు బాగా తల నొప్పి లేస్తుంది. Thanks for watching. Please subscribe my channel.